హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను బ్రెడ్ ఆలు శాండ్విచ్ ఎలా తయారు చేయాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. అయితే నేను ముందుగా ఉడకబెట్టిన బంగాళదుంపలు బఠానీ కలిపి ఉడకబెట్టుకునండి. తర్వాత బంగాళదుంపలు చేసిన తర్వాత అదంతా పేస్ట్గా చేసుకున్నాను. అందులో కొత్తిమీర, తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. కొంచెం పసుపు వేసుకున్నాను. అదంతా కలిపేసాను. కలిపేసి ఇలా మ్యాష్ చేసుకుని అది మొత్తం ముద్దంతా ప్లేట్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను బ్రెడ్ పీస్ తీసి అది కట్ చేసి ఆ బ్రెడ్ మధ్యలో అది పెట్టి ఆ పేస్ట్ అన్నది పెట్టి దానిపైన మళ్ళీ బ్రెడ్ ముక్క పెట్టానండి. నేను ఆల్రెడీ తర్వాత మనం బజ్జీ పిండి కలుపుకున్నట్టే శనగపిండి కలుపుకుని అందులో ముంచి డీప్ ఫ్రై చేసుకోవాలి. నేనైతే అది మీకు చూపించలేకపోయాను. పక్కన గిన్నెలో ఉంది కదండి శనగపిండి ఆల్రెడీ కలిపింది. నేను అంతకుముందే 2-3 శాండ్విచ్ చేసేసాను. ఇదిగోండి మిగతా నేను మళ్ళీ రెడీ చేసి చూపిస్తున్నాను మీకు. ఇలా బ్రెడ్ పీసెస్ తీసుకుని మధ్యలో మెల్ట్ అయింది అది పెట్టుకుని ఇలా చేసుకున్నానండి. మనకు కావాలంటే ఇలా ట్రయాంగిల్ షేప్లో కోసుకోవచ్చు, లేదంటే బ్రెడ్ పలంగా ఇలా చేసుకుని వేపుకోవచ్చు. ఇలా అయితే ఈ స్నాక్ అయితే చాలా ఇష్టపడతారండి పిల్లలు. ఈ స్నాక్స్ చాలా టేస్టీగా కూడా ఉందండి, క్రిస్పీగా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకో ఆలు ముద్ద ఎలా ఉందో నేను ఇలా కలుపుకున్నాను. ఇదిగో ఆల్రెడీ డీప్ ఫ్రై చేస్తున్నా చూపిస్తున్నానండి. ఇదిగో స్టవ్ మీద చూసారు కదండి. మనం అంత ఎక్కువగా వేపుకోక్కర్లేదు, లైట్గా వేపుకుంటే సరిపోద్ది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఆలు అన్నది ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి బంగాళదుంప అది మ్యాష్ చేసుకుని పెట్టుకోవడం తప్ప అది మళ్ళీ మనం విడిగా చేసేదేవి లేదు కదండి. దానివల్ల అది ఆల్రెడీ ఉడకబెట్టేసి ఉంది కాబట్టి ఇంకెక్కువసేపు మనం డీప్ ఫ్రై చేసుకోక్కర్లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగో నేనైతే ట్రయాంగిల్ షేప్ ఒకటి ఇలా బ్రెడ్ పలంగా ఒకటి ట్రై చేశాను. ఇదైతే ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలు చాలా ఇష్టపడతారండి. చూసారు కదండి ఎంత చక్కగా ఉన్నాయో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా పీలుస్తుంది. చూసారు కదండి, కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత లోపల బంగాళదుంపది కుర్మా అన్నది ఎలా కనిపిస్తుందో చూసారు కదండి మీరు. ఇదిగో ఇవి మనకి నచ్చితే చిల్లీ సాస్ కానీ లేదంటే టమాటా కెచప్, టమాటా సాస్ అందులో ముంచుకుని మనం తింటే చాలా బాగుంటుందండి. నేనైతే మా ఇంట్లో టమాటా కెచప్ ఉంది, అది వేసి పిల్లలకి ఇచ్చే స్నాక్స్ కింద పెట్టానండి. చాలా ఇష్టపడ్డారు పిల్లలు.